నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. భారత్ను లక్ష్యంగా చేసుకొని అమెరికా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఆ దేశానికి పెను భారంగా మారుతోంది. భారత వస్తువులపై అదనపు సుంకాలు విధించడం వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉందని ప్రముఖ ఆర్థిక నిపుణులు నివేదికలు హెచ్చరిస్తున్నాయి. ఈ చర్యల వల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగి వృద్ధి రేటు పడిపోతుందని ఎస్బీఐ రీసెర్చ్ తన నివేదికలో స్పష్టం చేసింది. భారత్ నుంచి దిగుమతి అయ్యే కీలక వస్తువులపై బుధవారం నుంచి అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలను అమెరికా అమల్లోకి తెచ్చింది. ఇప్పటికే ఉన్న సుంకాలకు ఇది అదనం. రష్యా ప్రభుత్వం నుంచి అమెరికాకు ముప్పు పొంచి ఉందన్న కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు America Department of Homeland Security ఓ ముసాయిదా నోటిఫికేషన్లో పేర్కొనడం గమనార్హం. ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్స్ వంటి కొన్ని వస్తువులకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. అయితే ఈ సుంకాల ప్రభావం అమెరికా డి జీడిపిపై నలభై నుంచి యాభై బేసిస్ పాయింట్లు అంతవరకు ఉండొచ్చని ఎస్బీఐ రీసెర్చ్ అంచనా వేసింది. సుంకాల కారణంగా దిగుమతుల ధరలు పెరిగి డాలర్ బలహీనపడుతుందని నివేదిక వివరించింది. మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, గృహోపకరణాల వంటి రంగాల్లో ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉందని తెలిపింది. ఈ పరిణామాలను America Federal Reserve chairman Jerome Powell ఈ యొక్క అంశాన్ని ధృవీకరించడం జరిగింది. జాక్సన్ హోల్లో జరిగిన ఫెడ్ వార్షిక సదస్సులో ఆయన మాట్లాడుతూ అధిక సుంకాల ప్రభావం ధరలపై ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుందని వ్యాఖ్యానించారు. ఇటీవలి గణాంకాలే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. జూలై నెలలో అమెరికా టోక్ ధరలు దాదాపు ఒకటి శాతం పెరిగాయి. గత మూడేళ్లలో ఇదే అత్యంత వేగవంతమైన పెరుగుదల. ప్రొడ్యూసర్ ప్రైస్ ఇండెక్స్ గత ఏడాదితో పోలిస్తే మూడు పాయింట్ మూడు శాతం పెరిగింది. ఫర్నిచర్, దుస్తుల వంటి వస్తువుల ధరలు ఆకాశాన్నంటాయి. సుంకాలను వెనక్కి తీసుకోకపోతే అమెరికన్ కుటుంబాల బడ్జెట్పై తీవ్ర ఒత్తిడి తప్పదని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో జాతీయ, అంతర్జాతీయ వార్తలు మీకు అందిస్తుంది global three sixty T V. Global three sixty టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. ఎన్నో వింతల విశేషాలతో మీ ముందుకు వస్తుంది global three sixty TV. నమస్తే.